శుభ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అఖండ జ్యోతి జలావో సబుకే మన మందిర్ మే, అఖండ జ్యోతి జలావో సబుకే మన మందిర్ మే, అఖండ.
కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు కూడా పేరు పేరున నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా ఈ క్రీడల యూనివర్సిటీ గురించి పెట్టడం జరిగింది. అందులో మేము తప్పకుండా మిమ్మల్ని చేర్చే విధంగా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తామని కూడా హామీ ఇస్తున్నాం. ఇక్కడి నుంచి రేపు మీ యొక్క కమిటీ పెద్దలు వీరందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ తిరిగి తయారు చేసి నాకు ఇస్తే, నా లెటర్ ప్యాడ్ మీద సీఎం గారికి ఇస్తే ఆయన తప్పకుండా తప్పకుండా ఆమోదిస్తాడని నమ్మకం ఉన్నది. అది తీసుకొని వస్తాను, అలా ఎటువంటి అనుమానం లేకుండా. ఎందుకంటే వీళ్ళకి చేసిన పుణ్యం అంతకంటే మన జీవితంలో ఇంకా ఏం మిగుండదు. తప్పకుండా అది చేద్దామని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను.